Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చపాతీ పూరీలోకి సైడ్ డిష్గా ఉండే ఒక ఐటెం చెప్తున్నాను. అదేంటో కాదండి, మామిడి పళ్ళ రసం. దాన్ని మనం కొన్ని సైడ్స్ చపాతీ పూరీల్లోకి కూడా సైడ్ డిష్గా తింటారు. ఈసారి ఎప్పుడన్నా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం మనం బాగా పండిన మామిడి పళ్ళు తీసుకున్నానండి. ఈ విధంగా పైన ఉన్నటువంటి తొక్కని పీల్ చేసేసాను. తర్వాత పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత ఈ పీసెస్ అన్నిటిని ఒక మిక్సీ జార్
యాడ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఏవైతే టెంకిలు ఉంటాయో వాటి నుంచి కూడా గుజ్జు ఉంది కదండి, వాటికి కూడా. సో దాంట్లో మనం కొంచెం వాటర్ పోసేసి వాటిని ఈ విధంగా మనం మిక్స్ చేసుకొని చేతులతో ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉంటే దాని యొక్క జ్యూస్ కూడా వచ్చేస్తుంది, ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది, టెంకిలు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. వాటిని కూడా ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని
రుచికి సరిపడా ఇప్పుడు మనం షుగర్ని యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత షుగర్ అయితే ఎంత స్వీట్నెస్ మనం తినగలమో అంత షుగర్ని యాడ్ చేసుకున్నాను ఇక్కడ. తర్వాత ఒకసారి మనం ఒక పల్స్ చేసుకుంటే మ్యాంగో జ్యూస్ మనకి రెడీ అయిపోతుందండి. ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించినట్టు మ్యాంగో జ్యూస్ ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. తర్వాత దీన్ని అంతటిని నేను ఒక బౌల్లో యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఆల్రెడీ నేను చపాతీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దాన్ని ఆ మ్యాంగో రసంతో మనం ఇప్పుడు టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. ఈసారి ఇలా మామూలు కర్రీస్ కాకుండా ఇలా